నిన్న రాత్రి గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారికి అడ్రస్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షునికి లెటర్ అడ్రస్ చేస్తూ గన్పూర్ బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు డిక్టేట్ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి కడియం కావ్య గారు వాట్సాప్లో ఒక లెటర్ సారాంశాన్ని వైరల్ చేస్తూ, మరి మేము కూడా ఆ వాట్సాప్లో ఉన్నటువంటి ఆ లెటర్ సారాంశాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయినాం. వాస్తవంగా ఆ లెటర్ ప్రసారం కాకన్నా ముందు నేను స్వయంగా ఎనిమిది గంటలకు శ్రీహరి గారి ఇంటికి వెళ్ళి ముప్పై ఒకటో తారీఖు రోజున ముప్పై ఒకటో తారీఖు జరగబోయే వరంగల్ బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ సమావేశం గురించి చర్చించేదానికి పోయినా. నేను వ్యక్తిగతంగా పోయినాను. ముప్పై ఒకటో తారీఖు గురించి కార్యక్రమాల గురించి మాట్లాడినప్పుడు ఆ విషయం ఎక్కడ కూడా నాతో ప్రస్తావించలేదు. పైపెచ్చు రేపు నిర్ణయం తీసుకుందామన్నారు, అంటే రేపు ఆ కార్యక్రమం ఎప్పుడు పెడదామని నిర్ణయం తీసుకుందామని చెప్పడం జరిగింది. ఆ తదుపరి వచ్చిన తర్వాత రాత్రి బహుశా తొమ్మిదిన్నర పది గంటలకు వాట్సాప్లో కూడా ఆ లెటర్ని చూడటం జరిగింది. చాలా ఆశ్చర్యపోయినాం, దిగ్భ్రాంతికి గురైనాం. వాస్తవంగా మీ ద్వారా, ప్రజల ద్వారా శ్రీహరి గారిని ప్రశ్నిస్తున్నాం. ఒక తెలంగాణ వాదిగా, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా, ఒక గులాబీ సైనికునిగా ప్రశ్నిస్తున్నాం, ఒక జిల్లా పార్టీ అధ్యక్షునిగా ప్రశ్నిస్తున్నా. నాయనా శ్రీహరి గారు, నువ్వు ఏ పార్టీలో ఉన్నా కూడా అహంకారంతో, అణచివేత ధోరణితోని గతంలో ఉన్నటువంటి పార్టీలో కానీ ఎంతమందిని బ బలి పశువు చేసిన అన్నటువంటి విషయాన్ని ఇన్ని ఏండ్లు వచ్చినాయి నీకు, సుమారు డెబ్బై ఐదు ఏండ్ల దానికి వచ్చినావు. ఇప్పటికైనా కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నీ స్వార్థం కోసము, నీ రాజకీయ భవిష్యత్తు కోసం కుట్రలతోని కుతంత్రాలతోని ఏ పార్టీలో ఉన్నా కూడా నీ స్వలాభం కోసం, నీ రాజకీయ ఎదుగడ కోసము ఆ పార్టీలో ఉన్నటువంటి నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తలను, నాయకులను అణచివేస్తూ అహంకారపూరితంగా చేసినటువంటి కుట్రలు ఎన్నో ఉన్నాయి. గతంలో టీడీపీలో పనిచేసినప్పుడు చంద్రబాబు గారిని బ్లాక్మెయిల్ చేసి ఎన్నో పదవులు తీసుకున్నాం. ఆ పార్టీలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలను, నాయకులను, ప్రత్యేకించి నీ సామాజిక వర్గం, దళిత వర్గాల నాయకులను ఎదగకుండా అనేక నిర్బంధాలు చేసి కుట్రలు కుతంత్రాలతోని చాడీలు చెప్తూ నాయకత్వానికి తప్పుడు సమాచారం ఇచ్చి వారి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసినటువంటి నీచమైన నికృష్టమైన చరిత్ర నీదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయినా రెండు వేల పదమూడులో తెలంగాణ ఆనాటి ఉద్యమ నేత కేసీఆర్ గారు తెలంగాణ కోసం గొంగడి పురుగునైనా ముద్దు పెట్టుకోవాలని చెప్పి ఆ రోజు తెలంగాణతోని ఆనాటి ఉద్యమ నేతతోని నువ్వు సంప్రదింపులు జరిపి పార్టీలోకి వస్తాను, తెలంగాణ వాదాన్ని కట్టుబడి ఉంటాను, టీఆర్ఎస్ పార్టీ కట్టుబడి ఉంటాను, మీ నాయకత్వాన్ని బలపరుస్తూ పార్టీ పటిష్టత కోసం పనిచేస్తా అని చెప్పి ఆ రోజు నువ్వు చెప్తే, కేసీఆర్ గారు ఆదేశిస్తే నేను ఒక గులాబీ సైనికునిగా గతాన్ని మర్చిపోయి, నీ నీచమైన చరిత్రను మర్చిపోయి, నీ నికృష్టమైనటువంటి చరిత్రను మర్చిపోయి, నీ అహంకార చర్యలను కూడా మర్చిపోయి నిస్వార్థంగా నీ ఇంటికి వచ్చి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. నాతో పాటు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీ రామారావు గారు మేము ఇరువురు వచ్చినాం. పెద్ది సుదర్శన్ రెడ్డి గారు వచ్చిండ్రు జిల్లా అధ్యక్షునిగా. మేము నిస్వార్థంగా పార్టీ బలోపేతం కోసం, తెలంగాణ కోసం ఈరోజు నిన్ను ఆహ్వానిస్తే తిరిగి అదే నైజంతోని, అదే కుట్రలతోని, అదే అహంకారపూరితంగా ఈ పార్టీలకు కూడా వచ్చి ఈ పార్టీలో నిస్వార్థంగా పనిచేసినటువంటి అనేక మంది నాయకులను కూడా వారు పార్టీ నుంచి దూరమయ్యేదానికి కారణం నువ్వే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందులో పెద్దలు విజయరామారావు గారు అయితేనేమి, డాక్టర్ పరమేష్ గారు అయితేనేమి, అంతకుముందు ఉన్నాడు దొమ్మటి సాంబయ్య గారు అయితేనేమి, మొన్నటికి మొన్న ఫస్ట్ దయాకర్ అయితేనేమి, ఆరు రమేష్ అయితేనేమి, నీ కోసము నీకు పదవి చేపట్టాలని చెప్పి, నీకు పదవి కట్టబెట్టాలని చెప్పి ఆనాటి పెద్దలు ఉద్యమ నేత బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని కూడా ఆత్మీయ సోదరులు డాక్టర్ రాజయ్య గారిని ఒప్పించి మెప్పించి నీకోసము గన్పూర్ సిట్టింగ్ సీట్ను కూడా త్యాగం చేసి ఈరోజు నీకు ఎమ్మెల్యే గిరి ఇప్పించడం జరిగింది.
Test one two.
ఇదే కాకుండా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో Party నాయకత్వాన్ని Blackmail చేస్తూ
Check. Test one two. Check one two. Test.
నేనేదో పెద్ద నీతి నిజాయితీ నిస్వార్థ పరున్నని చెప్పి నీ బిడ్డ కోసము బ్లాక్మెయిల్ చేసి అధిష్టానాన్ని కూడా మేమందరం కూడా ఒప్పించి మెప్పించి ఏదో సీనియర్ నాయకుడు అని చెప్పి మీ బిడ్డ అభ్యర్థిత్వాన్ని కూడా ఖరారు చేసి వారి గెలుపు కోసం గత కొన్ని రోజుల నుంచి నీ పైన వ్యతిరేకంగా అనేక వర్గాలు, అనేక సంఘాలు, అనేక వ్యతిరే వ్యక్తులు, దళిత సంఘాలు కూడా నీ అభ్యర్థిత్వాన్ని, నీ బిడ్డ అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకించినా ఒక గులాబీ సైనికునిగా ఆ పార్టీ పటిష్టత కోసము పార్టీ ఆదేశం మేరకు అందరితోని బతలాడి వారందరినీ కూడా ఒప్పించి మెప్పించే క్రమంలో నువ్వు ఒక ప్యాకేజ్ మాట్లాడుకొని రాత్రికి రాత్రి
అందరికీ నమస్కారం. కొంచెం సౌండ్ పెంచుతామి, కొంచెం సౌండ్ పెంచాలి. ఎవరు ఈ ముందర ఇంకా కొన్ని చీరలు పడతాయి అనుకుంటా, మధ్యలో కూడా చీరలు వేయించేస్తే అయిపోతుంది అనుకుంటున్నాను. మధ్యలో
నువ్వు కాంగ్రెస్ పార్టీతోని కుమ్మక్కై ఈరోజు కుట్రలు చేసి
హాల్ చిన్నగా అయింది, మంది ఎక్కువైనా మనం జరా.
ఒక దొంగ లెటర్ను సర్క్యులేట్ చేసి
మరికొద్ది సేపట్లో మన వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవ కేటీఆర్ గారు రాబోతున్నారు.
ఈరోజు ఏదో నువ్వు నీతి నిజాయితీ నిస్వార్థ పరునని రుజువు చేసుకునే ప్రయత్నం చేస్తున్నావు.
దయచేసి అందరూ కూడా సెల్ ఫోన్లు సైలెంట్గా పెట్టాలా లేకపోతే ఫ్లైట్ మోడ్లో పెట్టాలని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాం.
కానీ శ్రీహరి గారు, నీకు నిజంగా నువ్వు నిజాయితీ పరును అయితే, నీ మీద నీకు నమ్మకం ఉంటే
ఏడు నియోజకవర్గాల నుంచి అంటే అసెంబ్లీ నియోజకవర్గాలు
వెంటనే రాజీనామా చేయి, ఒక శాసనసభ్యునిగా రాజీనామా చేయి. ఏమైపోయినాక నేను ఒట్టిగా ఉండలేను, నేను పదవి లేకుండా ఉండలేను అని నువ్వు బతలాడితే మేమందరం కూడా కలిసి ఒక పెద్ద మనిషి అని చెప్పి ఎమ్మెల్సీ పదవిలు రెండు సార్లు నీకు ఇప్పించినాం.
భావించ.
అయినా నువ్వు చేసే నీచమైనటువంటి చర్య ఇదా? ఒకవేళ నీకు ప్రజాబలం ఉండి బీఆర్ఎస్ పార్టీ లేకుండా నువ్వు గెలవాలని నీకు ఆత్మవిశ్వాసం ఉంటే వెంటనే ఈ క్షణమే నువ్వు రాజీనామా చేసి నువ్వు ప్యాకేజ్ మాట్లాడుకున్న కాంగ్రెస్ పార్టీలకు పోతావా, ఇంకే పార్టీలకు పోతావు మాకు అనవసరం. కానీ నువ్వు మాత్రం వెంటనే ఏ పార్టీ మీద గెలిచినావో ఆ పార్టీకి రాజీనామా చేసి శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసి నువ్వు ఎంపీగా నిలబెడతావా, నీ బిడ్డను ఎంపీగా నిలబెడతావా, అది నీ నిర్ణయం. కానీ ప్రజలు మాత్రము మొత్తం గమనిస్తున్నారు. నీ నలభై ఏళ్ళ రాజకీయ జీవితము ఏ తీరుగా అణిచివేతతోని అహంకారంతో కొనసాగుతుందో ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు సరైన నిర్ణయం తీసుకుంటారు. నువ్వు రాజీనామా చేసి నీ రాజకీయ ప్రవేశం కాంగ్రెస్లో ఇంకే పార్టీలో చేయాలని కూడా ఈ సందర్భంగా ఒక జిల్లా అధ్యక్షునిగా ఉమ్మడి వరంగల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల పక్షాన, ప్రజల పక్షాన మేము డిమాండ్ చేస్తాం. ఇట్లా ఇట్లా ఇప్పుడు గౌరవ మాజీ శాసనసభ్యులు,
ప్రెస్ మిత్రులకి నమస్కారం.
మాజీ జిల్లా అధ్యక్షులు.
జరుగుతున్న పరిణామాలు మీరందరూ నిశ్చితంగా పరిశీలిస్తూ ఉన్నారు. గత నెల రోజులుగా వరంగల్ జిల్లాలో బీఆర్ఎస్లో జరుగుతున్నటువంటి ప్రతి పరిణామానికి కడియం శ్రీహరి గారే బాధ్యులు. వయసులో పెద్దవాళ్ళు, గుణం కూడా పెద్దగా ఉంటుంది అనుకున్నాడు కేసీఆర్ గారు. విలువల గురించి మాట్లాడే కడియం శ్రీహరి గారు వారి డాటర్కి కావ్య గారికి టికెట్ ఇప్పించుకొని సమన్వయ సమావేశాలు నిర్వహించి అనేక మంది ఉద్యమకారులు అవకాశం కోసం ఎదురు చూస్తే కూడా వారి అవకాశాలపై నీళ్లు జల్లి వారు సిట్టింగ్ ఎమ్మెల్యే ఉండి కూడా వారి కూతురు కోసం వారు చేసినట్టు ప్రయత్నం అందరికీ తెలుసు. గంటలోనే నిర్ణయం, నిన్న పార్టీ మారేటువంటి నిర్ణయం, దాన్ని వెనుకున్నటువంటి రాజకీయపరమైనటువంటి ఒప్పందాలన్నీ కూడా బయటికి రావడం అనేది నిజం కూడా వరంగల్ జిల్లా ప్రజలు, అది వరంగల్ జిల్లాకి ఉద్యమాల అత్యంత పౌరుషంతో ప్రశ్నించే తత్వం ఉన్నటువంటి వరంగల్ ప్రజలకు వారు నేర్పినటువంటి పాఠాలు ఇవేనా అని చెప్పి వాళ్ళు అడగదలుచుకున్నారు. పదే పదే విలువల గురించి మాట్లాడతారు శ్రీహరి గారు. అయ్యా, పార్టీ పెట్టిన కాంచి మేము ఇక్కడే ఉన్నాం, మీరు ఇతర పార్టీలో ఉన్నప్పుడు మీకు వ్యతిరేకంగా పోరాటాలు చేసినాం, మీరు ఈ పార్టీలకు వచ్చిన తర్వాత మిమ్మల్ని భుజాన్ని వేసుకొని ఊరేగించినాం, మిమ్మల్ని భుజానెత్తుకొని ఊరేగించిన లక్షలాది మంది కార్యకర్తలు, వారందరి త్యాగాల ఫలితంగా మీరు మొట్టమొదటి ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత మీరు ఉప ముఖ్యమంత్రి స్థానాన్ని అధిరోహించారు. ఇది న్యాయమా శ్రీహరి గారు? మీ వయసుకి ఇది తగునా? దళిత సామాజిక వర్గంలో ఎంతోమంది జెండా మోసినటువంటి కార్యకర్తలను బలిపశువులు చేసి, ఎంతోమందిని బలి చేసి, వయసులో పెద్దవాళ్ళు మీ అనుభవం తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణానికి ఉపయోగపడుతుందని చెప్పి కేసీఆర్ గారు మిమ్మల్ని ఎంత నమ్మిండో, ఉమ్మడి జిల్లాకే మిమ్మల్ని పెద్ద మనిషిగా చూసిండు కదా. మీరు ఇంత చిన్న మనస్తత్వంతో ఆలోచించడం, కేసీఆర్ గారు ఆపదలు ఉన్నప్పుడు, కాలు విరిగి మంచాల పడ్డప్పుడు, తన సొంత బిడ్డ జైల్లో ఉన్నప్పుడు నీ బిడ్డ గురించి నీకున్నటువంటి ప్రేమ తపన పెద్దదైందా కడియం శ్రీహరి గారు? ఇది కరెక్ట్ కాదు. పదేళ్ళ జర్నీ కూడా చేయాలి మీరు కేసీఆర్ గారితో. పది సంవత్సరాలు
పదవులలో.
పది సంవత్సరాలు ఏ ఒక్క రోజున కూడా మీరు ఖాళీగా లేరు. ఉప ముఖ్యమంత్రిగా, రెండుసార్లు శాసనమండలి సభ్యులుగా, పార్లమెంటు సభ్యుడిగా, మీకు ఉప ముఖ్యమంత్రి చేయడానికి పార్లమెంటుకు ఉప ఎన్నిక కూడా తీసుకొచ్చి పార్టీ మొత్తం అహర్నిశలు కష్టపడి రాష్ట్రమంతా కూడా అందరూ వచ్చి ఇక్కడ పనిచేసి మీరు ఎంపీ గెలిపించారు. ఎంపీ గెలిపించిన తర్వాత మళ్ళీ ఉప ఎన్నికలు వచ్చిన సందర్భంగా మీకు ఉప ముఖ్యమంత్రి చేస్తే, వేదిక పైన నాయకత్వం ఎన్ని త్యాగాలు చేస్తే మీకు ఉప ముఖ్యమంత్రిగా మీరు కొనసాగిలో ఎంపీ ఎన్నికల మళ్ళీ అభ్యర్థిని గెలిపించుకున్నారో ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి. మీరు పార్టీలోకి వచ్చినప్పుడు మీతో పది మంది రాలేదు, ఇలా మీరు పోతే మీతో పది మంది కూడా పోరు. కానీ నిత్యం విలువల గురించి మాట్లాడో ఇక బంద్ పెట్టాలి. మీరే పెద్ద పునీతులైన్లు, చుట్టూన్నోళ్ళు పార్టీలు అందరూ కూడా అపవిత్రులు అన్నట్టు మీరు మాట్లాడేటువంటి మాటలు ఇక చెల్లో వరంగల్ కేంద్రంగా. ఇది అసలు కరెక్ట్ కాదు. ఎన్నికల ఇన్ఛార్జిగా హరీష్ రావు గారు ప్రత్యేక సమావేశం పెట్టి మమ్మల్ని అందరినీ పనిలో దింపిండు. వారిని వ్యతిరేకించే వాళ్ళందరూ కూడా అందరినీ సమన్వయం చేసుకొని వాళ్ళ ముందుకు పోయేటువంటి కార్యక్రమం. ముప్పై ఒకటి నాడు సత్యసాయి ఫంక్షన్ హాల్లో పార్లమెంటరీ మీటింగ్, ఫస్ట్ తారీఖు నాడు ఆయన నార్త్ ఈస్టు వాస్తు బాగుంటుంది వారి బిడ్డ గెలుపు కోసం అని చెప్పి ఆయన భూపాలపల్లి నుంచి పరకాల నుంచి ఆయన మొదటి తారీఖు నాడు ప్రచారమే ప్రారంభం పెట్టుకున్నాడు. తెల్లారిసరికి అభ్యర్థి లేరు, వారి తండ్రి గారు కడియం శ్రీహరి గారు లేరు. నేను మీ ద్వారా నేను అడగదలుచుకున్నాను, మీ వయసు తగ్గ మీ గొప్ప గుణం ఉంటే మీరు స్పందించాలి. ఎంతమంది త్యాగాల ఫలితం ఈ పార్టీలో మీకు పది సంవత్సరాల పాటు అనేక పదవులు వచ్చినాయి. అసలు పార్లమెంటరీ వ్యవస్థలో చట్టసభల్లో ఎన్ని పదవులు ఉండాలో అన్ని పదవులు మీకు వచ్చినాయి. ఇక మీకు మిగిలినది ముఖ్యమంత్రి పదవి ఒకటే మిగిలినది. ఇదేనా మీరు కొత్త తరానికి నేర్పేది? వరంగల్ రాజకీయాలను భ్రష్టు పట్టించిన బా మరి ఆ బాధ్యత మీది కాదా? రేపు పెడుతున్నాం స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కార్యకర్తల మీటింగ్ పెడుతున్నాం. మీరు లేనప్పుడే స్టేషన్ ఘన్పూర్లో తెలంగాణ జెండా కేసీఆర్ నాయకత్వం ఎంత బలంగా ఉన్నదో ఆ రుచి ఏందో మీకు తెలుసు. రెండు వేల ఒకటిలో పార్టీ పుట్టినప్పుడే అన్ని మండలాల్లో జెడ్పీటీసీలు, ఎంపీపీలు కైవసం చేసుకున్న నాటి నుంచి గులాబీ కోటలో మీరు చీడ పురుగుల్లా మీరు వచ్చి కోటను నాశనం చేసే క్రమంలో అప్పటి వరకు అక్కడ ఘన్పూర్ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలను, పాత వాళ్ళని అందరినీ ఇబ్బందులు పెట్టిళ్ళు. ఇవాళ వాళ్ళందరూ సమయం కోసం చూస్తూ ఉన్నారు. తప్పకుండా రేపటి మీటింగ్ బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. అందరూ కేసీఆర్ గారు వెంటనే ఉంటారు. మీ యొక్క చిల్లర రాజకీయాలు వరంగల్ కేంద్రంగా ఇంత చిల్లర అవకాశవాదం అయితే నేను కూడా ముప్పై రెండు సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నది, కానీ ఎప్పుడు ఇంత చిల్లర రాజకీయాలు ఏ ఒక్క నాయకుడు ఇంత షార్ట్ టైంలో అభ్యర్థిత్వం ప్రకటించిన తర్వాత అసలు పదేళ్ల కాలములో ఏ పార్టీలో ఏ నాయకుడికి కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రం కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఆనాటి కాంగ్రెస్, ఆనాటి తెలుగుదేశం, ఈనాటి మధ్యలో టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్, ఇన్ని రాజకీయ పార్టీలో ఒక నాయకుడికి పదేళ్ల కాలంలో ఇన్ని రాజకీయ అవకాశాలు వచ్చిన ఒక్క నాయకుడు అన్నాడా? ఒక్క నాయకుడు అన్నాడా మీకు వచ్చిన అవకాశాలు? ఒక అభ్య అభ్యర్థిత్వాన్ని అది ఎమ్మెల్యేనో, ఎంపీనో, ఎమ్మెల్సీనో, మంత్రినో ఒక అవకాశం, ఒక నాయకుడికి అవకాశం వచ్చిందంటే వంద మంది ఎదిగిన నాయకులు నష్టపోతేనే అవకాశాలు కోల్పోతేనే ఒకరికి అవకాశం వస్తుందండి. ఇవాళ వరంగల్లో ఎంతోమంది ఉద్యమకారులకు నష్టం జరిగింది మీ వల్ల, మీకు అవకాశాలు చిక్కడం వల్ల. ఈ వయసులో మీరు ఇంత దిగజారే రాజకీయాలు చేయడం డెబ్బై ఐదేళ్ల వయసులో ఇది మీకు తగునా శ్రీహరి గారు? ఈ ధర్మమేనా? ఇది న్యాయమేనా? ఆపదలున్న పార్టీని మీలాంటి అనుభవజ్ఞులు ఆపదలున్న పార్టీకి ఇలా కేసీఆర్ గారు మంచాన పడేటువంటి సందర్భంగా మీరు ఎమ్మెల్యేగా ఉండి కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్యకర్తలకు ఓదార్పియాల్సినటువంటి మీ పెద్దరికం ఇంత చిన్నపుచ్చుకునే చిల్లర నిర్ణయం చేస్తుందా? ఇది సరైనది కాదు. వెంటనే ఎమ్మెల్యేగా రాజీనామా పెట్టాలి, మా వినయ్ భాస్కర్ గారు డిమాండ్ చేసినట్టు. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే ఈ రోజే రాజీనామా పెట్టాలి, ఈ రోజే స్పీకర్ గారికి రాజీనామా ఇవ్వాలి. మీరు చెప్పిన నీతి, మీరు చెప్పిన నియమాలు, విలువలు ఓ మస్తుగా చెప్పిళ్ళు వందల సార్లు వింటుంటే రాక రాక అధికారంలోకి వచ్చింది మిత్రులారా. మీరు అంగిలాగు చినిగి చినిగి చెప్పులన్నీ చినిగిపోయి చినిగిపోయి ఉన్నారు కాంగ్రెస్ పార్టీలు. జాగ్రత్తగా ఉండండి, మా నుంచి వచ్చేటోళ్ళ పట్ల మరీ జాగ్రత్తగా ఉండండి. Thank you.
ఇప్పుడు.
ఉద్యమంలో పనిచేసినా కూడా ఆ ఉద్యమ స్ఫూర్తితోటి ఇక్కడ వాళ్ళకు ఇవాళ వాళ్ళ బిడ్డకు టికెట్ ఇచ్చినా కూడా మేము అందరం కూడా ఏకగ్రీవంగా ఉండి అందరం పనిచేద్దామనేటువంటి నిర్ణయానికి వచ్చినాం, చేయడానికి కూడా సిద్ధపడ్డాం. కానీ వాళ్ళు చేసిన పని ఏంటిది? ఇలా ప్యాకేజీలు మాట్లాడుకొని పోతే కథమా? ఎవ్వరు ప్యాకేజీలు మాట్లాడుకొని పోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళే సమాప్తం అవుతారు. తప్పకుండా ఇక్కడ ఉండేటువంటి ఉద్యమ నాయకులే అందరికీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆ ప్యాకేజీ ప్రజలు తీసుకుంటారు, ప్రజలు చెప్తారు మీ ప్యాకేజీ సంగతి ఏందనేది. కళ్ళ తెలంగాణ నాశనం చేయాలి, మంచిగా పచ్చ సంసారం పచ్చగుంటే కళ్ళు మంటలు మండినట్టు అటు బీజేపీ కావచ్చు, ఇటు రేవంత్ రెడ్డి కావచ్చు, ఇటు కడియం శ్రీహరి కావచ్చు, వీళ్ళందరూ చేస్తారు. ఇవన్నీ చేసినప్పటికీ కూడా కుట్రలు చేసి తెలంగాణ పేరు మొత్తం మార్చిపోవాలి, తెలంగాణ అనేది నాశనకాలం కొట్టాలి, ఎప్పటి చిప్ప ఎనుగులనే ఉండాలనే ఆలోచన ఎవరైతే చేస్తూ ఉన్నారో వాళ్ళకి తగిన శాస్తిలో కూడా ప్రజలు, తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా వరంగల్ ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ మరి ఈ సందర్భంగా అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతూ.
లోక్సభ స్థానానికి సంబంధించినటువంటి భారత రాష్ట్ర సమితి అభ్యర్థిగా గౌరవ స్టేషన్ గణపురం శాసనసభ్యులు ప్రస్తుత వారి కుమార్తెను కడియం కావ్య గారిని మా అధినేత కేసీఆర్ గారు ప్రకటించినా కూడా ఒక పదిహేను రోజులు కాకముందే వారి స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ఖచ్చితంగా వారి కుటుంబాన్ని మా శ్రేణులు కావచ్చు, ప్రజలు కూడా యాక్సెప్ట్ చేస్తలేరు అన్నటువంటి ఆలోచన విధానంతోనే వాళ్ళ వ్యక్తిగత రాజకీయ స్వాలభేక్ష కోసం ఈరోజు పార్టీని మారుతున్నామని చెప్పేసి ఏదో సాకుండాలన్నటువంటి ఆలోచనతోనే లేనిపోయినటువంటి విమర్శలను ఒక లెటర్లో మా పార్టీలో కావచ్చు, మా పార్టీ అధిష్టానాన్ని కూడా విమర్శించి ఒక లేఖ రాయడం అనేది కూడా మేము చాలా సిగ్గుచేటని చెప్పేసి కూడా ఈరోజు చెప్తా ఉన్నాం. చాలా నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉన్నటువంటి గౌరవ పెద్దలు కడియం శ్రీహరి గారు, ఇప్పుడు మిమ్మల్ని చూస్తూ మేము నలభై సంవత్సరాల కాంచి మా చిన్నప్పుడు బాల్యం నుంచి మిమ్మల్ని చూస్తూ పెరిగినటువంటి మేము మీరు చేసినటువంటి నిన్న ఏదైతే మీ రాజకీయ ఎత్తుగడ కోసం అయితే ఎల్లిల్లో దాన్ని చూసి మేము కొత్తగా వస్తున్నటువంటి నూతన రాజకీయ యువ నాయకత్వం మిమ్మల్ని చూసి మేము ఏం నేర్చుకోవాలి, భవిష్యత్తు తరాలు కూడా ఏం నేర్చుకుంటాయన్నది చెప్పేసి కూడా మీరు ఆలోచించాలి. విషయం చెప్పాలంటే ఏదైతే నలభై సంవత్సరాలుగా ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి మీరు వాస్తవానికి ఒక దళిత కోటాలో దళిత నాయకత్వం, దళిత రిజర్వేషన్ ఉపయోగించుకొని అనేకమైనటువంటి పదవులు లబ్ధి పొందినటువంటి మీరు ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒక దళిత సామాజిక వర్గానికి మీరు చేసిందేం లేదు. ఒక దళిత నాయకత్వం ఎదుగుతూ ఉంటే కూడా మీరు అక్కసుతో ఓర్చుకోలేకుండా ఆ నాయకత్వాన్ని కూడా అక్కడికక్కడ భూస్థాపితం చేసేటువంటి గుణం మీలో చాలా సందర్భాలు కూడా చూసినాం. ఎందుకు చెప్తా ఉన్నామంటే ఈరోజు నీతి నిజాయితీతో విలువలతో కూడినటువంటి చెప్పుకునేటువంటి మీరు నిన్న చేసినటువంటి రాజకీయాలు ఒక మంచి సాంప్రదాయం కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఒక ఉద్యమకారునిగా, ఒక ఉద్యమ బిడ్డగా ఈరోజు మీకు మేము చెప్తా ఉన్నాం. ఇంతకుముందు మా పెద్దలు చెప్పినట్టుగా మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నట్లయితే వెంటనే మీ శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి మీరు మిగతా రాజకీయ పార్టీలకు వెళ్ళాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ, ఇంకొకటి ఏదైతే చరిత్రలో మేము అంటూ అంటారో ఏదైతే దొరలు కావచ్చు, భూస్వాములు కావచ్చు, ఏదైతే అగ్రవర్ణ కులాల సంబంధించిన దొరలు అని చెప్పేసి ఒక వాడుక భాషలో ఉంటుంది. కానీ వాళ్ళు చేసింది ఏంటిదో తెలుగు చరిత్రలో. కానీ నిజంగా ఈరోజు దళిత సామాజిక వర్గం నుంచి ఎదిగినటువంటి నువ్వు దళిత దొరగా ఈరోజు వరంగల్ జిల్లా, ఉమ్మడి జిల్లా ప్రజలు ఈరోజు మిమ్మల్ని చెప్పుకుంటా ఉన్నారు. వాస్తవానికి గతంలో అనేకమైనటువంటి విమర్శలు ఉన్నాయి. ఉమ్మడి సమైక్యాంధ్ర రాష్ట్రంలో ఏదైతే ఇక తెలంగాణ ప్రాంతం నుంచి మావోయిస్టు నక్సలైట్లుగా వెళ్ళినటువంటి ఈ పేద దళిత ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలంతా కూడా ఒక ఉద్యమం కోసం వెళ్తే ఆ రోజు నువ్వు తెలుగుదేశం పార్టీలో మంత్రిగా ఉండి ఏదైతే అనవారిగారిన బిడ్డలందరినీ కూడా ఎన్కౌంటర్ల పేరుతో చంపించినటువంటి చరిత్ర గౌరవ కడియం శ్రీహరి గారిది అని చెప్పేసి కూడా తెలియజేస్తాను. ఏది ఏమైనా కూడా బీఆర్ఎస్కి ఏదైతే మీరు ఏదైతే నిన్న లెటర్ రాసి అయితే పోయినటువంటి సంగతిని దృష్టిలో పెట్టుకొని మేము చెప్తా ఉన్నాం, రేపు భవిష్యత్తులో మీరు ఏ రాజకీయ పార్టీలో చేరినా ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమ బిడ్డలంతా కూడా మీ రాజకీయ పతనం అయ్యేంత వరకు కూడా మేము ఉద్యమిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా కూడా టీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఉద్యమాలు కొత్త కాదు, ప్రజా పోరాటాలు కొత్త కాదు. రెండు వేల ఒకటిలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి గులాబీ జెండాకు నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ ఈ గులాబీ జెండా అనేది చరిత్రలో ఉన్నంత వరకు కూడా ఉంటుంది. ఏమి ఏదైనా కూడా బీఆర్ఎస్ పార్టీని కాపాడుకోవడానికి ఉద్యమకారులుగా మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.